ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల కావడం అనేటువంటి జరిగింది. ఏ రోజు ఏ డిస్టిక్ వాళ్లకు ఎగ్జామ్ అనేటువంటిది, పేపర్ వన్ అనేటువంటిది, పేపర్ టూ అనేటువంటిది ఎప్పటి నుంచి అనేటువంటిది క్లియర్ కట్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే టెట్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది మనకు నైన్ డేస్ ఫిఫ్టీన్ సెషన్లో మనకు జరగడం అనేటువంటిది జరుగుతుంది. అది మూడవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మనకు ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఫస్ట్ సెషన్ అనేటువంటిది తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటలకు, అదేవిధంగా సెకండ్ సెషన్ అనేటువంటిది మనకు రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు ఇక్కడ షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఏం చెప్పానంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ పోస్ట్ పోన్ కాదండి, పోస్ట్ పోన్ అనే ఆలోచనకే మీరు పోస్ట్ పోన్ చేసుకోవాలనే ఉద్దేశం అయితే నేను చెప్పాను మీకు గతంలో కూడా. కాబట్టి అదే జరిగింది. ఒకసారి చూసినట్టయితే మూడో తారీఖు నుంచి మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల కావడం అనేటువంటిది జరిగింది. ఒకసారి ఇక్కడ చూసినట్టయితే మూడో తారీఖు shift one nine to eleven thirty, paper two mathematics, అదేవిధంగా సైన్స్ వాళ్లకు మీడియం అనేటువంటిది ఇంగ్లీష్ మరియు తెలుగు. ఇక్కడ ఏ డిస్టిక్లకు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. హన్మకొండ, హైదరాబాద్, జోగులాంబ గద్వాల, మేడ్చల్ మల్కాజ్గిరి, ఖమ్మము, జనగామ, మెదక్, కొమరం భీం ఆసిఫాబాదు, కామారెడ్డి. నేను గతంలో కూడా చెప్పిన ఫస్ట్లో పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది ఉంటుందని చెప్పాను. ఇక్కడ మనకు ఎనిమిదో తారీఖు వరకు పేపర్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉందని గతంలో చెప్పాను. అదే రకంగా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి పేపర్ వన్ అనేటువంటిది మనకు ఎనిమిదో తారీఖు అనేటువంటి నుంచి స్టా ప్రారంభం కావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూసినట్టయితే మూడో తారీఖు సెకండ్ షిఫ్ట్ మనం చూసినట్టయితే టూ టు ఫోర్ థర్టీ, అదే రకంగా పేపర్ టూ, అదే రకంగా ఇక్కడ మ్యాథమెటిక్స్ సైన్స్కి సంబంధించింది. ఇక్కడ డిస్టిక్ ములుగు, కరీంనగర్, మహబూబాబాదు, నారాయణపేట, భద్రాద్రి కొత్తగూడెము, సిద్దిపేట, అదేవిధంగా సూర్యాపేట. అదేవిధంగా నాలుగో తారీఖు సంబంధించింది మనకు ఇక్కడ డిస్టిక్ ఇచ్చారు చూడండి. పేపర్ టూ అన్నీ కూడా మంచిర్యాల, నాగర్ కర్నూలు నాలుగో తారీఖు ఉంది, నల్గొండ, రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, నిజామాబాదు, రంగారెడ్డి. అదేవిధంగా నాలుగో తారీఖు సెకండ్ షిఫ్ట్ యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, మహబూబ్నగర్, పెద్దపల్లి, అదేవిధంగా వికారాబాద్, తర్వాత వనపర్తి, ఆదిలాబాదు, వరంగల్, అదేవిధంగా జగిత్యాల. తర్వాత ఐదో తారీఖు ఇక్కడ మనం చూసినట్టయితే పేపర్ టూ మనకు కామన్గా ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, హన్మకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగామ, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, పెద్దపల్లి. కాబట్టి ఈ రకంగా అయితే మనకున్నాయి. ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్టయితే పేపర్ వన్కు సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్టయితే చూడండి, ఇక్కడ పేపర్ వన్కి సంబంధించింది మనకు ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్ కర్నూల్, అదేవిధంగా నల్గొండ, నారాయణపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి. అదేవిధంగా ఎనిమిదో తారీఖు సెకండ్ షిఫ్ట్కి సంబంధించింది డిస్టిక్ హనుమకొండ, కామారెడ్డి, నిజామాబాదు, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, అదే రకంగా ఇక్కడ సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి ఈ రకంగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మెయిన్గా చాలా అదృష్టవంతులు అంటే మనకి ఇక్కడ చూడండి పదకొండవ తారీఖు అనేటువంటిది మనకు అంటే సంక్రాంతి పండుగ ముందే మనకు ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి కాబట్టి మీరు జాగ్రత్తగా ఇవన్నీ కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు షెడ్యూల్ వచ్చింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చెప్పారంటే, సార్ పోస్ట్పోన్ అవుతుందేమో అవుతుందేమో అనేటువంటి ఉద్దేశం చెప్పారు. నేను చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ పోస్ట్ పోన్ అనేటువంటిది కాదు అనేటువంటిది నేను చెప్పాను. ఎందుకంటే పోస్ట్ పోన్ ఆలోచననే పోస్ట్ పోన్ చేయండి, తప్పకుండా ఎగ్జామ్ జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక ట్వంటీ డేస్ ప్రణాళిక కాబట్టి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ జరుగుతుంది మనకి ఎగ్జామ్స్ కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని మరో షెడ్యూల్ చేయాలంటే చాలా ఇబ్బందికరం. కాబట్టి మరో షెడ్యూల్ అనేటువంటిది చేయడానికి రాదండి. ఎందుకంటే మళ్ళీ పబ్లిక్ ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి కొద్దిగా ఇబ్బందికరము. పోస్ట్ పోన్ కావడానికి అవకాశము నైంటీ నైన్ పర్సెంట్ లేదని చెప్పాను నేను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి. ఇంకా నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు టెట్కి సంబంధించింది రేపు మాకు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీకు టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లు చాలా చేశాను. అదే టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది చేద్దాం అనుకుంటున్నాం. ఒక్కసారి వీలైతే కామెంట్ చేయండి, మీకు ఇంగ్లీష్ నుంచి ఎలాంటి వీడియోస్ అనేటువంటిది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది కామెంట్ చేయండి. కింద హై బటన్ ప్రెస్ చేసి నాకు తప్పకుండా లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.